కల్వకుంట్ల చంద్రశేఖరరావు, తారక రామారావు, హరీష్ రావు నలుగురం రక్త పరీక్షలు చేయించుకుందాం. నార్కో అనాలిసిస్ టెస్టులు చేయించుకుందాం. ఎవడు నికాసైన తెలంగాణ బిడ్డను మూడు తరాలు కాదు ముప్పై తరాల వెనక్కి వెళ్తాం. నా తండ్రి, నా తాత, నా ముత్తాత, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత ఈ గడ్డలో పుట్టిండ్రు, ఈ గడ్డలో సచ్చిండ్రు, ఈ మట్టిలో కలిసిండ్రు. కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు మూడు తరాల వెనక్కి పోతే విజయనగరం జిల్లాలో బుద్ధిపేటలో వేల్తారు నీ ముత్తాతలు. వాని ముత్తాతల మూలాలు ఎత్తుకుతే బీహార్లో వేల్తాయి. బీహార్ నుంచి వలస వచ్చిన నువ్వు నన్ను తెలంగాణ ద్రోహి అంటావా? నువ్వేంది, నీ దిశాతేంది, నీ బతుకేంది? నీ బతుకు ఇక్కడున్న విద్యార్థులకు మొత్తం తెలియకపోవచ్చు, నాకు అణు అణువు తెలుసు నీ బతుకు. నువ్వు రాత్రి అయితే ఎవరితో మాట్లాడతావో, పొద్దుగాల ఏం మాట్లాడతావో నాకు తెలియదా? నీ కొడుకు పొద్దుపూట ఏడ సమీక్షలు చేస్తాడు, రాత్రిపూట ఏడ క్యాట్ వాకులు చేస్తాడో నాకు తెలియదా? తెలియకుంటేనే తెలంగాణలో రాజకీయం చేస్తున్నానా నేను?